ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. జూలై నెలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి, రిపీట్, రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తరువాత కర్కాటకంలోకి వస్తున్నాడు. అలాగే కుజుడు జూలై ఇరవై ఆరు వరకు సింహరాశిలో సంచరించి తరువాత కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. గురువు ఈ నెల అంతా కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు ఈ నెల జూలై ఇరవై నాలుగో తారీఖు వరకు వృషభ రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఇది జూలై మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. కుంభరాశి జూలై మాసంలో ద్వాదశ రాశుల్లో కుంభరాశి గురించి గోచార రీత్యా ఏ విధంగా ఉంది ముందుగా తెలుసుకుందాం. కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి.
నక్షత్రాలు తెలియని వారు ఏ విధంగా తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరులో గు గాని, గే గాని, గో గాని, సా గాని, సి, సు, సి, సోడా అనే అక్షరములు మీ పేరులో మొదటిగా గలవారు ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. అయితే గ్రహస్థితి గురించి కూడా మనం తెలుసుకుందాం. అలాగే ఈ కుంభరాశి వారికి కొన్ని ఆటంకాలు కలుగుతాయి, కానీ విజయాన్ని సాధించుకుంటూ గట్టిగా ముందు సాగలుగుతారు ఆత్మస్థైర్యంతో. అనవసరంగా కొన్ని ఇబ్బందులు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఎదుటి వారిని అర్థం చేసుకోండి, వారిని అను అనుసరించండి. రిపీట్, దుబారా ఖర్చులు చేయకండి. అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. వ్యాపారస్తులకు మంచి పెట్టుబడులు పెట్టగలుగుతారు. డబ్బులు సరైన సమయానికి మీకు రావలసినవన్నీ కూడా అందుతాయి. స్నేహితుల వలన కొంత నమ్మక ద్రోహం కలిగేటువంటి సూచనలు చాలా జాగ్రత్త. మానసిక ప్రశాంతతని కోల్పోతారు. మానసిక ప్రశాంతత కోసం మెడిటేషన్ చేసుకోండి. ఎంత ఉన్నా సంతృప్తి లేకపోవడం జరుగుతుంది. అనుకున్నవి ఒకటి, జరిగేది ఒకటిగా ఉంటది ఒక్కొక్కసారి. చాలా జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడి వలన నష్టం కలుగుతుంది. ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కుటుంబం వల్ల కొంత ఖర్చులు ఏర్పడతాయి. పిల్లల వలన కొంత ఖర్చులు కూడా పెట్టవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తుల కార్యాలయాల్లో అధికారుల వల్ల కొంత ఒత్తిడి, ఇబ్బందులు కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. మీకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ ఆగిపోతాయి. అలాగే బదిలీలు కూడా ఆగిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసులన్నీ కూడా కొంతమేర వాయిదా పడేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహాది సంబంధాలన్నీ కూడా కొంతమంది పోస్ట్ పోన్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు అంత అంత మాత్రంగా లాభాలు ఉంటాయి. వ్యాపారస్తులు అంతంత మాత్రంగా వ్యాపార వ్యాపారాలు ఉంటాయి, లాభాలు. విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. మీరు విదేశాలు వెళ్ళాలి అనుకునే వారికి కొంత సమయాన్ని తీసుకోండి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోండి. కుటుంబ పరంగా తీర్థయాత్రలు చేస్తారు, విహారయాత్రలు చేస్తారు. ప్రేమించుకున్న వారు కొంత దూరం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమికుల్లో ఏదో ఒక విధంగా కొంత ఇబ్బందులు కలిగేట, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎక్కువగా కలిగేటువంటి సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య కొంత ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల వలన కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమించిన వారిని వెంట పడతారు. ప్రేమించేవారు కొంతమంది మిమ్మల్ని ప్రేమించిన వారు మీ వెంట పడతారు. మీకు ఇష్టం ఉన్నా లేకున్నా కొంత జాగ్రత్తగా ఉండండి. మీకు ఇష్టమైతే ఇష్టమైందని చెప్పండి, లేకపోతే ఇష్టం కాలేదని చెప్పండి. కానీ వారికి ఏ సమాధానం చెప్పకపోవడం వల్ల మీరు చాలా ఇబ్బందులు ఇరుక్కుపోతారు. కోపం తగ్గించుకోండి. అతిగా మాట్లాడటం వల్ల మీరు కొంత మందిని దూరం చేసుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారు కొంత నష్టాలు కలిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కొత్త కొత్త వ్యాపారాలు.
వాహనాలు నడిపేటప్పుడు కొంత ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. కొత్త కొత్త వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు కూడా, పాత వాహనాలు ఇచ్చి కొత్త వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు కూడా కొంత మోసం జరుగుతుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబం చేత కొంత మాట పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా కొంత కుటుంబంలో వారి చేత కొంత మాట పడేటువంటి సూచనలు, కానీ మీరు కఠినంగా మాట్లాడద్దు, ఆచితూచి మాట్లాడండి, ముందుకు సాగండి. విద్యార్థులు చెడు స్నేహాలకు దూరమై కొన్ని వ్యసనాలకు దగ్గర అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులకు కొంత ఇబ్బందులు కలుగుతాయి, కొంత జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి మీ యొక్క బిల్లులన్నీ కూడా కొంత వాయిదా పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చిన్న తరహా పరిశ్రమల నుంచి మీరు పెట్టుకోవాలనుకున్నటువంటి కొంత పర్మిషన్స్ అన్నీ కూడా కొంత వాయిదా పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అందరూ మీకు సహ సహకరిస్తారు, కానీ ఆ సహకారాన్ని మీరు తీసుకోలేకపోతారు. ఈ మాసంలో కొంత సహాయ సహకారాలు అందిస్తారు, కానీ మీరు ఉపయోగించుకోలేకపోతారు. అది మీకు అనుకున్న విధంగా జరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరంగా ఇంకా మీరు ఎదగాలి అనుకుంటే, కుటుంబ పరంగా చికాకులు తొలగించుకోవాలనుకుంటే, మీ పిల్లలు మీ మాట విని విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అనుకుంటే ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. రాహుకేతులకు పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామికి ఆకులు తమలపాకులతోటి నూట ఎనిమిది తమలపాకుతో పూజ చేయించుకోండి. మనశ్శాంతి, ఆయుష్, ఆరోగ్యం అన్నీ కలుగుతాయి. మీ వ్యక్తిగత జాతకాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మీకు సహకరిస్తాను. సర్వే జనా సుఖినో.